నేను doctor Ramana Raju Badabagni, Medi nine Ayurveda hospital. మనం ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధుల్లో సీకేడి అంటాం, క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనేది ఒక ముఖ్యమైనది. అయితే ఇది చాలామందికి అక్యూట్ కిడ్నీ డిసీజ్ వచ్చి దానికి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోకపోవటం వల్ల కానీ, నిర్లక్ష్యం చేయటం ద్వారా కానీ, నెక్స్ట్ బీపీ, షుగర్, థైరాయిడ్ ఇవి ఎక్కువగా ఉండటం వల్ల కానీ, వంశపారంపర్యగా మనకు ఈ కిడ్నీ ప్రాబ్లం ఉండటం వల్ల కానీ అది క్రానిక్ కిడ్నీ డిజార్డర్గా మారే అవకాశం ఉంటుంది. అయితే ఈ క్రా క్రానిక్ కిడ్నీ డిసీజ్లో మనకి ఏమవుతుంది, లక్షణాలు ఏమవుతాయి అంటే, మెయిన్ మన కిడ్నీ ఏం చేస్తుంది, మన శరీరంలో ఉండేటువంటి మలిన పదార్థాలను బయటికి పంపించి మూత్ర మార్గ ద్వారంలా విసర్జిస్తుంది. అదేవిధంగా శరీరంలో ఉండే సోడియం, పొటాషియం ఈ ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్కు తోడ్పడుతుంది. ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో ఇవన్నీ కూడా మనకు ఇంబ్యాలెన్స్గా ఏర్పడటం ద్వారా ముఖ్యంగా కాళ్ళ వాపు రావటం, నెక్స్ట్ కాళ్ళు చేతులు, ముఖ్యంగా మనకు జనరల్గా ఈ మొహం వాపు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటే మనకు త్రీ మంత్స్ పైన మనకు ఈ ఎలక్ట్రోలైట్స్ కానీ, అదేవిధంగా క్రియాటిన్లో తేడా కానీ, ఆల్బుమిన్ కానీ తేడా ఉంటే దాన్ని మనం క్రానిక్ కిడ్నీ డిసీజ్గా మనం వర్ణించడం జరుగుతుంది. అయితే ఇవి మనకు జనరల్గా ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో ఏమేమి లక్షణాలు ఉంటాయంటే, జనరల్గా ప్రాథమిక దశలో చాలా వరకు మనం గుర్తుపట్టలేం. అది క్రానిక్ కిడ్నీ డిసీజ్లో కూడా థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్కు వెళ్ళినప్పుడే మనం ఆ లక్షణాలు గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాథమిక దశలోనే ఎవరికైనా సరే కాళ్ళవాపు అలానే ఉంటే మనం వాటిని నిర్లక్ష్యం చేయకుండా ఓసారి మనం కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేయటం కానీ, అదేవిధంగా మైక్రో ఆల్బుమిన్ ఎంత ఉంది, twenty four hours albumin test ఇవన్నీ చేయటం ద్వారా ప్రాథమిక దశలోనే గుర్తించవచ్చు. మరి లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే కాళ్ళలో వాపు ఉంటుంది, అదేవిధంగా మొహం వాపు ఉంటుంది. నెక్స్ట్ మన కిడ్నీ ఫిల్టరేషన్ సరిగా లేకపోవటం ద్వారా లంగ్స్లో మనకు వాటర్ చేరి ప్లూరల్ ఎఫ్యూజన్ వస్తుంది. దాని ద్వారా మనకు దగ్గు, ఆయాసం, నడుస్తే ఆయాసం రావటం ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. వాటితో పాటు యూరిన్లో ఆల్బుమిన్ వెళ్ళటం జరుగుతుంది. యూరిన్ ఎక్కువ రావటం కానీ తక్కువ రావటం కానీ మనం గమనించవచ్చు. ఇంకా మనకు ఈ పిక్కల దగ్గర కాఫ్ మజిల్స్ అంటాం, అక్కడ స్కిన్ డ్రై కావటం, ఇచ్చింగ్ సెన్సేషన్ ఉండటం జరుగుతుంది. ఇంకా మనకు వామిటింగ్ సెన్సేషన్ ఉండటం, వామిటింగ్స్ కావటం, అదేవిధంగా బ్లడ్ యూరియా శరీరంలో పెరగటం ద్వారా మనకు అసిటోన్ స్మెల్ అనేది వస్తుంది. ఇంకా మనకు జనరల్గా ఆకలి తక్కువ కావటం జరుగుతుంది, ఫీవరిష్గా ఉంటుంది, మెంటల్గా కన్ఫ్యూజన్ ఉంటుంది, డి చురుకుదనం అనేది కోల్పోవటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో మనం చూస్తాం. ఇంకా కొంతమందికి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. షుగరు ఇవన్నీ మనకు కంట్రోల్లో పెట్టుకోవాలి. షుగర్ ఉన్నవారికి, బీపీ ఉన్నవారికి, ఫ్యామిలీ హిస్టరీ కిడ్నీ డిసీజ్ ఉన్నవారికి, కొలెస్ట్రాల్ ఉన్నవారికి ఈ సమస్య ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. జనరల్గా క్రానిక్ కిడ్నీ డిసార్డర్ డిసీజ్లో కొలెస్ట్రాల్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఇవన్నీ కూడా మనకు వాత, పిత్త, కఫ అనే మూడు లక్షణాల ఆధారంగా మనం డివైడ్ చేయడం జరుగుతుంది. వీటిని బట్టే మన ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సపోజ్ ఇప్పుడు వాత లక్షణం ఎక్కువ ఉంది అనుకోండి, ఆ కిడ్నీ డిజార్డర్లో ఏ విధంగా ఉంటుంది అంటే ముఖ్యంగా మనకు వెయిట్ లాస్ కావటం, ఇంకా మనకేమవుతుంది ఈ కాఫ్ మజిల్ డ్రైనెస్ కావటం, ఇచ్చింగ్ రావటం ఇచ్చింగ్ రావటం జరుగుతుంది. ఇంకా మనకు జనరల్గా ఆకలి తక్కువ కావటం, నెక్స్ట్ చలికి తట్టుకోలేకపోవటం, యూరిన్ అనేది మనకు తక్కువ కావటం క్వాంటిటీ, ఇవన్నీ మనం గమనిస్తాం. అదే మనకు పిత్తా సంబంధం అయితే మనకి ఏమేం లక్షణాలు ఉంటాయి? వామిటింగ్ సెన్సేషన్ ఉండటం, వామిటింగ్ కావటం, బ్లడ్ యూరియా పెరగటం, అదేవిధంగా తిన్నది జీర్ణం కాకపోవటం, పుల్లటి త్రేపులు రావటం, యూరిన్లో మనకు ఎల్లో కలర్ లేదా రెడ్ కలర్ యూరిన్ రావటం, ఫీవరిష్ సెన్సేషన్ ఉండటం, ఏదైనా సరే మనకు వైరల్ ఫీవర్ కానీ, నెక్స్ట్ ఇంకేదైనా సరే బ్యాక్టీరియల్ ఫీవర్ కానీ, ఫీవర్ వచ్చిన తర్వాత ఈ సమస్య రావటం, ఇవన్నీ కూడా మనం గమనిస్తాం. అదే కఫం వల్ల వచ్చినటువంటి కిడ్నీ డిజార్డర్లో మనకేమవుతుందంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం, అదేవిధంగా హెవీనెస్ ఎక్కువ ఉండటం, వాపు ఎక్కువ ఉండటం, ఆకలి తక్కువ కావటం, చురుకుదనం కోల్పోవటం, ఇవన్నీ కూడా మనం గమనిస్తాం. ఆల్బుమిన్ ఎక్కువ ఉండటం, ఇవి గమనిస్తాం. వీటిని బట్టి మనకు ట్రీట్మెంట్ అనేది రకరకాలుగా ఉంటుంది. ముఖ్యంగా మనం గృహ చిట్కాల ద్వారా కొంతవరకు మనం సింపుల్గా తిప్పతీగ పౌడర్ టెన్ గ్రామ్స్ తీసుకుంటే, శొంఠి పొడి ఒక ఐదు గ్రాములు, కరకాయ చూర్ణం ఒక ఇరవై గ్రాములు ఈ రేషియోలో తీసుకొని వాటిని కషాయం కాంచి ఉదయం ఒక ఫిఫ్టీ ఎంఎల్, నైట్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ తినకముందు మనం తీసుకోవటం ద్వారా ఏ కిడ్నీ డిజార్డర్స్ అయినా కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఇంకా మనకు ఆయుర్వేదంలో ఈ వాతపిత్త కఫాల ఆధారంగా మనం దశమూల కషాయమని, పునర్నవాది కషాయమని, గులుచ్యాది కషాయమని, పత్యాపునర్నవాది కషాయమని, చంద్రప్రభావటి అని, నెక్స్ట్ గోక్షురాది గుగ్గులని, ఇట్లా రకరకాల మందులు ఉంటాయి. ఇవన్నీ డాక్టర్ల పర్యవేక్షణలో వాడాలి. ఇంకా మనకు వీటికి క్రానిక్ కిడ్నీ డిసీజ్లో డయాలసిస్ చేసినా తగ్గని వాటకు ఒకవేళ డయాలసిస్ చేస్తూ మన ట్రీట్మెంట్ తీసుకోవటం ద్వారా ముఖ్యంగా మన దగ్గర ఈ క్రియాటిన్ అనేది త్రీ టు ఫోర్ వరకు ఉంటే మనం మేనేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఫోర్ ఉంటూ డయాలసిస్ చేస్తుంటే అది చేస్తూ క్రమంగా మనకు డయాలసిస్ తగ్గి మనకు పూర్తిగా రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది ఫోర్ వరకు. వీటిల్లో కూడా ముఖ్యంగా మనకు వస్తికర్మ అనేది ముఖ్యం. దీంట్లో మనకు యోగ వస్తి అని ఉంటుంది, దీంట్లో దశమూల కషాయ నిరూహ వస్తి అని, ఇంకా రూక్ష వస్తి అని ఉంటాయి. ఇవన్నీ మనం చేయటం ద్వారా మనకు ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనేది తగ్గుతుంది. ఇవి వీటికి ఫుడ్ కూడా మనకు మన దగ్గర నేచురోపతి ట్రీట్మెంట్ కూడా ఉంది కాబట్టి ఆ ఫుడ్ కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కలిస్తే మనకు ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ను మనం ఫోర్ వరకు క్రియాటిన్ ఉంటే మనం పూర్తిగా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా మన మెడి నైన్ అంటే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ ఇవన్నీ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ మనం పేషెంట్కు ప్రొవైడ్ చేయడం ద్వారా వ్యాధి అనేది అప్పుడప్పుడు కా అప్పటికప్పుడు కాకుండా సంపూర్ణంగా తగ్గే అవకాశం ఉంటుంది. మన దగ్గర మన దగ్గర ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనేది ఉంటుంది. Siddha, Unani, Ayurveda, homeo, naturopathy, acupressure, acupuncture ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. కాబట్టి మనం అన్ని వైద్య విధానాల్లో ఏవైతే మంచిగా ఉన్నాయో అవన్నీ కూడా మనకు పేషెంట్కు ప్రొవైడ్ చేయడం ద్వారా మనకు ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ను కూడా మనకు పూర్తిగా నిర్మూలించడం జరుగుతుంది. ఇంకా మనం డాక్టర్స్ డే సందర్భంగా ఈ మంత్ మొత్తం కూడా, జూలై మంత్ మొత్తం కూడా ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ ఉంటుంది. అదేవిధంగా ఆయుర్వేద మందులు మరియు ప్రొసీజర్స్ పైన ఫ్యామిలీ నుంచి ఒకరు వస్తే థర్టీ పర్సెంట్, ఇద్దరు వస్తే ఫార్టీ పర్సెంట్ మనకు మెడిసిన్స్ మరియు ఆ పంచకర్మ ప్రొసీజర్స్ పైన మనం రాయితీ ఇవ్వటం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే దీర్ఘకాలిక సమస్యతో బాధపడుతున్న వారు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.